టెట్ ఎగ్జామ్లో మాయ, ఒకే రోజు రెండు పరీక్షలు, ఆందోళనలో విద్యార్థులు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే టెట్కు సంబంధించి ఒకే రోజు రెండు పరీక్షలు, అది కూడా ఒకే టైం కావడంతో ఒక్కసారిగా ఊహించని షాక్ అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు చిత్రంలోని. ఇది మనకి సాంకేతిక తప్పిదము లేదా మరి ఏదైనా కారణమో కానీ ఉపాధ్యాయ అర్హత పరీక్షకు హాజరు కావాల్సిన అభ్యర్థుల్లో కొందరికి సంకట పరిస్థితి ఎదురైంది. ఉపాధ్యాయ నియామక పరీక్షకు ముందు టెట్ నిర్వహిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా మెగా డిఎస్సి ప్రకటించిన నేపథ్యంలో చాలామంది ఉపాధ్యాయ ఉద్యోగం పొందడానికి సాధన చేస్తూ ఉన్నారు. డిఎస్సికి ముందు అక్టోబర్ 3 నుంచి టెట్ నిర్వహించనున్నారు. ఈ పరీక్షకు అనేక మంది దరఖాస్తులు చేసుకోగా చాలామందికి హాల్ టికెట్లు అయితే వచ్చాయి. అయితే కొందరికి ఒకే రోజు రెండు వేరు వేరు ప్రాంతాల్లో పరీక్షలు అయితే కేటాయించారనమాట. మనం ఉదాహరణ చూసుకుంటే సంధ్యా భవాని అని చెప్పేసి ఇప్పుడు ఏలూరుకు సంబంధించి చెందిన ఆవిడ అనమాట. పేపర్ 1B అంటే 1 నుంచి 5వ తరగతులకు ప్రత్యేక పాఠశాలకు సంబంధించి పరీక్షకు అక్టోబర్ 6న ఉదయం 9:30 12 గంటల వరకు కూడా అయితే ఇచ్చారు. ఇక ఏలూరు సిద్ధార్థ క్వెస్ట్ సిబిఎస్ఈ పాఠశాలలో కేంద్రం అయితే ఇచ్చారనమాట. ఇక పేపర్ 1A 1 నుంచి 5 తరగతి వరకు ప్రాథమిక పాఠశాలకు సంబంధించి అనమాట. పరీక్షకు అదే రోజు ఉదయం 9:30 నుంచి 10 గంటల వరకు కూడా సమయాన్ని అయితే పేర్కొంటూ విజయవాడలోని కానూరులో కేంద్రం ఇచ్చారు. ఒకే సమయంలో రెండు చోట్ల ఎలా రాస్తారో టెట్ నిర్వాహకులకే తెలియాలి మరి. సో మనకి ముదునూరుపాడుకు చెందిన పి విజయలక్ష్మికి ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ ఉదయం ఏలూరులోని ఒక పరీక్ష కేంద్రాన్ని, మధ్యాహ్నం కాకినాడలో మరో కేంద్రాన్ని ఇచ్చారు. ఏలూరు నుంచి కాకినాడ వెళ్లేందుకు కనీసం 3 గంటలు పడుతుంది. ఒక పరీక్ష రాయడం మానుకోవాల్సి వస్తుందని చెప్పేసి ఆమె అయితే వాపోతున్నారు. ఒక అభ్యర్థికి ఒకే చోట రెండు వేరు వేరు ప్రాంతాల్లో పరీక్ష కేంద్రాలు కేటాయించడం అరుదుగా ఉంటుందని డియు అబ్రహం అయితే ఇక్కడ వివరణ అయితే ఇచ్చారు. అలాంటి అభ్యర్థులు హాల్ టికెట్తో తమ వద్దకు వస్తే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని చెప్పి చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా వింత వింత పోకలు అయితే జరుగుతూ ఉన్నాయి టెట్లోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.